జోహార్ సూరవరం సుధాకర్ రెడ్డి గారు. పల్లె నుంచి, పాలమూరు నుంచి ఢిల్లీ కోట వరకు ఎర్ర జెండాను ఎత్తుకొని ఈ దేశమంతా చుట్టొచ్చి ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజల ఆకాంక్షలు వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని చివరి వరకు తన ఊపిరి వరకు కమ్యూనిస్టుగా బతికిన మహానుభావుడు, పార్లమెంటు సభ్యులుగా తమ జీవితాన్ని కొనసాగించి చివరి వరకు ప్రజల కోసం పనిచేసి విద్యార్థి నాయకుడి నుండి పార్టీ జాతీయ నాయకుడిగా ఎదిగిన మహానుభావుడు సూరవరం సుధాకర్ రెడ్డి గారికి తెలంగాణ గడ్డ గట్టిగా చప్పట్లు మనందరం తెలుగు గడ్డగా, తెలంగాణ గడ్డగా, యావత్తు భారతావనిగా ఆయనకు నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.
సురవరం సుధాకరుడో, సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సాయుధ రైతాంగ పోరు సమరం నడిపిన గడ్డం, పాలమూరు ముద్దు బిడ్డం, ప్రజల కొరకు పోరాడిన పాలమూరు ముద్దు బిడ్డ. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. ఆయన ఈ దేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి పేదోడి బాధలను, లేనోడి బాధలను, దున్నేవాడికి భూమి దుక్కులు కావాలని పేదోడి హక్కులకు పోరాడిన వీరుడంట సురవరం సుధాకరుడో, వాళ్ళ వీరుడో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో.
అట్లా వారి త్యాగాలను గానం చేస్తూ వారి స్మృతి కోసం ఒక పాటను తయారు చేస్తా ఉన్నా. అది ఖచ్చితంగా ఆ మహానుభావునికి అంకితం ఇస్తూ ఆ పాటను మొత్తం కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను కోరుతూ,
విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వెట్టి కోట, భీమిరెడ్డి ఐలమ్మను రగిలించిన పోరుబాటం, యుద్ధ సుద్దాల అడుగుల సవ్వడి ఆట, బండనుక బండని గర్జించే యాదగిరి పాఠం. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
అట్లాంటి వీరుల త్యాగాలను గానం చేస్తూ ఎర్ర జెండా నాయకత్వంలో జరిగేటువంటి ప్రతి పోరాటంలో మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మా మద్దతు ఉంటుంది. ఆ వీరులను స్మరిస్తాం, గానం చేస్తామని చెప్పి కోరుతూ, మరి చాలా అమూల్యమైన సమయం కనుక నేను టైం తీసుకోను, త్వరలోనే ఆ పాట మీ ముందుకు తీసుకొస్తాను. Thank you. జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.